కర్నూలు జిల్లా ఆదోనిలోని ప్రసిద్ధ పూల బజార్లో వెలిసిన శ్రీపేట బసవేశ్వర స్వామి దేవాలయంలో ఆదోని వీరశైవ లింగాయతుల ఆధ్వర్యంలో శ్రీ జగజ్యోతి బసవేశ్వర స్వామి 892వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామికి ప్రత్యేక అలంకారంతో పాటు విశేష పూజను నిర్వహించారు. అనంతరం సాయంత్రం వేళ స్వామివారి ఊరేగింపు అశేష భక్తజన సందోహం మధ్య అద్భుతంగా జరిగింది. చిన్నారులు సాంప్రదాయ కలశాలతో పూల బజార్ వీధుల్లో శ్రీ బసవేశ్వర స్వామి ఊరేగింపులో వీరశైవ లింగాయతులు, హిందూ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడం ఈ ఊరేగింపు విశేష ఆకర్షణగా నిలిచింది. ఈ మహోత్సవానికి ముఖ్య అతిథిగా కల్లుమఠం గురుసిద్ధ దేవరు స్వామీజీలు విచ్చేసి తన ఆశీర్వచనాలతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. భక్తులందరికీ అన్నప్రసాద వితరణను ఆలయ కమిటీ ఏర్పాటు చేయడం హర్షణీయం.
ಬಸವಣ್ಣನೇ ಪರಮ ಬಂಧು ನನಗೆ ವಸುದೇಶ ಕಪಿಲ ಸಿದ್ಧ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ನಿಮ್ಮ ಹೆಸರಿಟ್ಟ ಗುರು ಬಸವಣ್ಣನಯ್ಯ. ಅಂದ್ರೆ ಬಸವಣ್ಣನೇ ನಾವು ತಂದೆ ತಾಯಿ ಬಂಧು ಬಳಗ ಅಂತ ತಿಳ್ಕೊಂಡು ನಾವು ನಡೆದಾಗ ನಮ್ಮ ಜೀವನ ಸಾರ್ಥಕ ಆಕೈತಿ. ಯಾಕಂದ್ರೆ ಇವತ್ತಿನ ದಿನ ನಾವು ಹಿಂದಿನ ಕಾಲದಲ್ಲಿ ನೋಡ್ತಿದ್ವಿ, ಬೇರೆ ಜಾತಿ, ಆ ಜಾತಿ, ಈ ಜಾತಿ ಅಂತ ಹಲವಾರು ಜಾತಿಯನ್ನು ನೋಡ್ತಿದ್ವಿ. ಇವತ್ತಿಂದ ಎಲ್ಲರೂ ಕೂಡ ಏಕರೀತಿಯಿಂದ ಇರಬೇಕು ಅಂತ ನಮ್ಮ ಮೊಟ್ಟ ಮೊದಲವಾಗಿ ತಿಳಿಸಿದಂತ ವ್ಯಕ್ತಿ ಅಂದ್ರೆ ಬಸವಣ್ಣ. ಅದಕ್ಕೆ ಹೇಳಿದ್ರು, ಇವನಾರವ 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 ಎಂದೆನಿಸದೆ ಇವ ನಮ್ಮವ ಇವ ನಮ್ಮ ಇವ ನಮ್ಮ ಮನೆಯ ಮಗನೆಂದೆನಿಸಯ್ಯ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಅವ ನಮ್ಮವಲ್ಲ ನಮ್ಮವಲ್ಲ ಅಲ್ಲ, ಎಲ್ಲರೂ ಕೂಡ ನಮ್ಮವರು ಅನ್ನುವಂತ ಒಂದು ಮನೋಭಾವ ನಮ್ಮಲ್ಲಿ ಬಂದಾಗ ನಾವು ಏಕತಾ ರೂಪದಿಂದಾಗ ನಮ್ಮ ದೇಶ ಸಮೃದ್ಧಿಯಿಂದ ಬೆಳಗ್ತದೆ ಅನ್ನುವಂಥ ಮಾತನ್ನ ಬಸವೇಶ್ವರ ಹೇಳ್ತಾರೆ. ಅಂತ ಒಂದು ಬಸವೇಶ್ವರ ಜಯಂತಿಯನ್ನ ಇವತ್ತು ಬಹಳ ಈ ಒಂದು ಮೆರವಣಿಗೆ ಮುಖಾಂತರ ಈ ಒಂದು ನಗರದಲ್ಲಿ ಆಯೋಜಿಸಲಾಗಿದೆ. ಇಷ್ಟು ಹೇಳ್ತಾ ನನ್ನ ಒಂದು ಮಾತಿಗೆ ವಿರಮಿಸುತ್ತೇನೆ.
అందరికీ నమస్కారం. ఈరోజు బసవేశ్వర జయంతి సందర్భంగా సాయంత్రం బసవనగుడి నుంచి మెరవణిగా బయలుదేరిన సందర్భంగా మన ఈ యొక్క కార్యక్రమంకి పూజ్యులు మన స్వామివారు వచ్చారు. ఈ యొక్క సందర్భంగా మన అందరికీ స్వామివారు చెప్పినట్లు బసవేశ్వర స్వామివారు ఒక వ్యక్తి కాదు, ప్రతి ఒక్కరికి జీవితం బాగుండాలనేది కోరిక వారిలో ఉండింది. వారు 12 శతాబ్దంలో పుట్టినప్పుడు కూడా ఆ రోజు కూడా ప్రజలు మేల్కోవాలనే కోరికై వారు జీవించారు. సో దానికోసమే ఆ ప్రేరణ మనలో కూడా ఇప్పుడు అలాగే జీవిస్తే ఖచ్చితంగా మన భారతదేశం బాగుపడుతుందనేది కోరికై ప్రతి ఒక్కరూ ఈ యొక్క బసవన్ గురించి వారి జీవిత గురించి తెలుసుకుంటే చాలా మంచిది. సో ఈ యొక్క కార్యక్రమంకి ఈ యొక్క బసవన్ జయంతి సందర్భంగా ఇక్కడ లింగాయత్స్ అందరూ అందరూ కలిసికట్టుగా మెరవణి పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంతటితో నమస్కారం.
ఆదోని నగరంలో పూల బజార్లో ఉన్న బసవేశ్వర స్వామి దేవస్థానంలో మూర్తితో మెరవణిగ చేస్తున్నాము. ఈరోజు సమస్త భక్తులు, వీరశైవులు, పుర ప్రముఖులు అందరూ పాల్గొన్నారు. పూజ్య స్వామీజీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. పుర ప్రముఖులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు సంతోషం.
ఈ వేడుకల్లో శ్రీపేట బసవేశ్వర స్వామి ఆలయ ట్రస్ట్ అధ్యక్షుడు జీకే రమేష్, వీరశైవ సంఘం నాయకులు శ్రీ మరియాని చెన్న బసప్ప, జీవి మల్లికార్జున, సంబగలు రవిశంకర్, జి మంజునాథ్, హెచ్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. వీరశైవ లింగాయత్ సోదర సోదరీమణులు, చిన్నారులు పెద్ద ఎత్తున పాల్గొనడం ఈ జయంతి మహోత్సవానికి ప్రత్యేక మానవ సమ్మేళనాన్ని అందించింది.